అశ్వారావుపేట మండలం సున్నంబట్టి ప్రభుత్వ గిరిజన ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాలలో ఐటీడీఏ భద్రాచలం ఆధ్వర్యంలో 8, 9, 10వ తరగతులు చదివే విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించిన కెరీర్ గైడెన్స్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఉత్తమ ఫలితాలు రాబట్టేందుకు విద్యార్థులకు విలువైన సలహాలు, సూచనలు ఇస్తున్న స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ.
డిక్షనరీ వైపు చూస్తారు, ఇచ్చే ప్రణాళిక చూస్తారు. పక్కన మాత్రానికి మీరు ఒక బుక్లెట్ పెట్టుకోండి. ప్రతి చదివే అంశాన్ని 100 సార్లు చూడకుండా చదివినా ఒక్కసారి చూడకుండా రాసినటువంటి దానికి మాత్రానికి గుర్తింపు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దాన్ని మీరు అలవాటు చేసుకోండి. ప్రతి చదివే అంశాన్ని నోట్బుక్లో కంపల్సరీ రాయాలి. అలా చదువుతూ మెమొరబుల్గా మీరు చేయకండి. రఫ్ నోట్స్ ఉండాలి, పెన్ ఉండాలి. చదివిన దాన్ని కంపల్సరీగా రిమార్క్ చేస్తున్నారు, రాస్తూ వెళ్ళండి. అప్పుడే మీకు ఎక్కువగా గుర్తుండే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు కూడా అలవాటు చేస్తారు, చేస్తూనే ఉన్నారు. కాబట్టి నేను ఈరోజు గెస్ట్ కాబట్టి నేను చెప్తే ఇంకొద్ది ముందుకు వెళ్తుందని సార్. ఎలా ఉంది సార్? రైట్. అలానే చక్కగా హాల్లోకి వెళ్ళారు, హాల్లో కూర్చున్నారు, చక్కగా పరిసరాలన్నీ చెక్ చేస్తా ఉన్నారు. మొదటి రోజు మాత్రం చాలా భయంగా ఉంటుందిరా, అవునా? తెలుగే కానీ బాగా భయం వేస్తుంది, గుండె హార్ట్ కూడా టక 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 కొట్టుకుంటది, అంత నీళ్లు దప్పికైతా ఉంటది, ఏదేదో అనిపిస్తూ ఉంటది. కానీ అంత ఈజీ ఎగ్జామే కానీ భయం ఉంటుంది. కానీ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఒక 2, 3, 4 మినిట్స్ బ్రీతింగ్ తీసుకోండి, కళ్ళు మూసుకోండి, చక్కగా బ్రీతింగ్ వదలండి. అప్పుడు మీకు ఎంత హ్యాపీగా ఉంటుందంటే మీరు అంత రిలాక్సేషన్ అవుతారు. అది మెడిటేషన్ యొక్క ప్రోగ్రెస్. మెడిటేషన్ మనం వెళ్ళిన తర్వాత, మీ లోపలికి వెళ్ళిన తర్వాత బ్రీతింగ్ కంపల్సరీ తీసుకోండి. లేదో ఏదో ఒక టైంలో మీరు చదివే టైంలో కూడా, ఏదైనా రూమ్లో క్లాస్ రూమ్లో చదివే టైంలో కూడా మీ కాన్సన్ట్రేషన్ లేకపోతే కంపల్సరీగా బ్రీతింగ్ తీసుకొని ఒక్కసారి ఓపెన్ చేయండి. మీకు నర్వస్ సిస్టమ్ అంతా కూడా క్లోజింగ్ మూమెంట్ వస్తుంది. మెడుల అబ్లాంగేట్లో ఉన్నటువంటి ఏదైతే నాడీ వ్యవస్థ ఉందో అక్కడ రిలాక్సేషన్ దొరుకుతుంది. ఆ స్ట్రెంత్ మీరు తయారు చేయకండి. ఆరోగ్యంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సాధిస్తాం. ముందుకు మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మీరు ఏదైతే ఎప్పుడు కూడా దైవ కార్యానికి వెళ్ళినప్పుడు నా నియోజకవర్గ ప్రజల కొరకే ముందు నేను మొక్కుతా. ఎందుకంటే ఇక్కడి నుంచి మాట్లాడుతున్నంటే వారిచ్చిన ఆలోచనే, వారు ప్రసాదించినటువంటి గొప్ప చల్లని చూపే ఈరోజు ఈ నియోజకవర్గానికి నాకు మొట్టమొదటి ఒక 10 కోట్ల డబ్బులు ఇచ్చిన తర్వాత నువ్వు దేనికి ముందు ఖర్చు పెడతావంటే ముందు విద్యకు ప్రాధాన్యత ఇచ్చిన, రెండోది వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చిన, మూడోది మౌలిక వసతులకు ప్రాధాన్యత ఇచ్చిన. ఈ కాన్సెప్ట్తో 4 ఏళ్ళు 5 ఏళ్ళు చేస్తా. ఇదే నా కాన్సెప్ట్. మా అంటే మంచి చేస్తే గెలిపిస్తారు, మంచి పక్కన చూసేస్తారు. ఇది రాజకీయం. కానీ వదల నేను మొన్న ఎల్ఎల్బి జాయిన్ అయినా, ఎక్స్ ఎమ్మెల్యే ఎల్ఎల్బి ఉందనుకో ఎవడో ఒకడు వస్తారు కదా కదా సార్ అనుకో. అందుకనే ఎక్కడ విశ్రమించాను. అనేక శాంతినికేతన వనంలో పట్టుకొని ఎంతో మంది విద్యార్థులను తయారు చేయడానికి ముందుకెళ్తా. కాబట్టి మీరందరికీ కూడా చక్కటి విద్యను అభ్యసించాలని, ముందుకు వెళ్ళాలని. ఇంకా ఇంకొకటి మీకు వివరిస్తా ఉన్నా, ఏదైనా అనారోగ్యాన్ని బారిన పడినప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ కుటుంబంలో కానీ లేదా మీ గ్రామంలో కానీ ఎవరికైనా పేషెంట్ ఉంటే వాళ్ళకి ఒక్కొక్కరికి 30 లక్షలు ఇచ్చే అవకాశం నాకు ఇచ్చారు. 30 లక్షలు ఇచ్చే అవకాశం నాకు ఇచ్చారు. నన్ను కూడా సద్వినియోగం చేసుకోండి. ఇమీడియట్గా ముందుగానే మీరు డబ్బులు పెట్టుకోకుండా ముందుగానే నాకు డబ్బులు ఇచ్చే అవకాశం నాకు ఇచ్చారు. కాబట్టి దాన్ని కూడా ఎందుకు చెప్తున్నానంటే, మీరు మన ఆరోగ్యం ముఖ్యం, ఆరోగ్యం తర్వాత ఏదైనా ఆరోగ్యం బాగుండాలా, రైట్. కాబట్టి.